కొద్దిసేపట్లో 1వ నంబర్
హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక గుడ్ న్యూస్. అరకులో ఒకప్పుడు ఒకటే ట్రైన్ రన్ అవుతుండేదండి. అది మార్నింగ్ 6 o'clockకి వైజాగ్లో బయలుదేరేది. ఇప్పుడు రెండు ట్రైన్స్, మార్నింగ్ ఒకటి అలాగే నైట్ ఒకటి ఇప్పుడు వెళ్తున్నాయి. త్వరలో డబుల్ ట్రాక్ అవ్వడం వలన ఎక్స్ప్రెస్లు అన్నీ కూడా సూపర్ ఫాస్ట్ అన్నీ కూడా వెళ్తాయండి. ఇది మన గుడ్ న్యూస్ అనుకోవాలి. ఎందుకంటే అరకు అనేది టూరిజంలో తాకిడి ఎక్కువ ఉంటుంది కాబట్టి కంపల్సరీ ట్రైన్స్ అనేవి ఎక్కువ ఉండాలండి.
రైలు బండి రైలు బండి కూతలోనే పాట ఉంది, పాటలోని స్వరాలన్నీ.
సరిగమ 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 పదని స.
రైలు బండి రైలు బండి నడకలోని నాట్యం ఉంది, నాట్యంలోని జతులన్నీ.
తకదిమి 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 తకజను.
అలసట లేని సంగీతాన్ని వినిపిస్తుందండి, మనుషుల మధ్య దూరాలన్నీ చెరిపేస్తుంది రైలు బండి. గంగోత్రి. కేరళలో నా కొబ్బరి నీళ్లు తాగిస్తుందండి, కర్ణాటక బిసిబేళాబాతు తినిపిస్తుందండి.
ఆంధ్రాలో నా పెసరట్టు ఉప్మా పార్సిల్ కట్టించి మహారాష్ట్రలో మధ్యాహ్నానికి రోటీ ఇస్తుంది.
ఆగ్రా సౌధం చూపించి, సిమ్లా ఆపిల్ అందించి, హరిద్వారలో అడుగేసి, రిషికేశలో తెప్పించి, గంగోత్రికి చకచకమంటూ పరుగులు తీస్తుంది. గంగోత్రి, రైలు బండి రైలు బండి కూతలోనే పాట ఉంది, పాటలోని స్వరాలన్నీ.
సరిగమ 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 పదని స.
రైలు బండి రైలు బండి నడకలోని నాట్యం ఉంది, నాట్యంలోని జతులన్నీ.
తకదిమి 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 తకజను.
అలసట లేని సంగీతాన్ని వినిపిస్తుందండి, మనుషుల మధ్య దూరాలన్నీ చెరిపేస్తుంది రైలు బండి. గంగోత్రి.
కేరళలో నా కొబ్బరి నీళ్లు తాగిస్తుందండి, కర్ణాటక బిసిబేళాబాతు తినిపిస్తుందండి.
ఆంధ్రాలో నా పెసరెట్టు ఉప్మా పార్సిల్ కట్టించి మహారాష్ట్రలో మధ్యాహ్నానికి రోటీ ఇస్తుంది.
ఆగ్రా సౌధం చూపించి, సిమ్లా ఆపిల్ అందించి, హరిద్వారలో అడుగేసి, రిషికేశులో తిప్పించి, గంగోత్రికే చకచకమంటూ పరుగులు తీస్తుంది. గంగోత్రి.
ఎండల్లో నా మండుతూ ఉన్న నీడను మనకిచ్చి, వానల్లో నా తానే తడిసి గొడుగుతుందండి.
రాత్రంతా తను నిద్రమాని మేల్కొంటుందండి, అమ్మల్లే మనకు ఎలలూపి జోకొడుతుందండి. సెలవులు తనకు వద్దంటూ స్నేహితులను మనకందిస్తూ, అందరి భారం మోసేస్తూ, కోరిన తీరం చేరుస్తూ, మతము కులమను భేదం తనకు లేదంటుందండి. మానవ జాతిని ఒకే తాటిపై నడిపిస్తుందండి. గంగోత్రి.
రైలు బండి రైలు బండి కూతలోని పాట ఉంది, పాటలోని స్వరాలన్నీ చిగుబుకు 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 చిగుబుకు. రైలు బండి రైలు బండి కూతలోనే పాట ఉంది, పాటలోని స్వరాలన్నీ చిక్కుబుక్కు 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 చిక్కుబుక్కు.
చీముడుపల్లి అయితే అరగంట ట్రైన్ ఆపేసాడండి. కరెక్ట్ టైం అరకులో 3:30కి ఈవినింగ్ బయలుదేరుద్దండి. 2.5 అవర్స్లో ఎస్కోట్ వెళ్ళిపోవాలి. బట్ 2.5 అవర్స్కి మేము ఇంకా ఇక్కడ చీముడుపల్లిలోనే ఉన్నాము. అరగంట సేపు ట్రైన్ అయితే చీముడుపల్లిలో ఆపేసాడు. క్రాసింగ్ ఉండడం వల్ల ఆపేసాడండి. హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మళ్ళీ తీసాడు.
చాయ్ కాఫీ పల్లి పల్లి.
కేరళలో నా కొబ్బరి నీళ్లు తాగిస్తుందండి, కర్ణాటక బిసిబేళాబాతు తినిపిస్తుందండి.
ఆంధ్రాలో నా పెసరెట్టు ఉప్మా పార్సిల్ కట్టించి మహారాష్ట్రలో మధ్యాహ్నానికి రోటీ ఇస్తుంది.
ఆగ్రా సౌధం చూపించి, సిమ్లా ఆపిల్ అందించి, హరిద్వారలో అడుగేసి, రిషికేశులో తిప్పించి, గంగోత్రికే చకచకమంటూ పరుగులు తీస్తుంది. గంగోత్రి.
ఎండల్లో నా మండుతూ ఉన్న నీడను మనకిచ్చి వానల్లో నా తానే తడిసి గొడుగుతుందండి.
రాత్రంతా తను నిద్రమాని మేల్కొంటుందండి, అమ్మల్లే మనకు ఎలలూపి జోకొడుతుందండి. సెలవులు తనకు వద్దంటూ స్నేహితులను మనకందిస్తూ, అందరి భారం మోసేస్తూ, కోరిన తీరం చేరుస్తూ, మతము కులమను భేదం తనకు లేదంటుందండి. మానవ జాతిని ఒకే తాటిపై నడిపిస్తుందండి. గంగోత్రి.
రైలు బండి రైలు బండి కూతలోనే పాట ఉంది, పాటలోని స్వరాలన్నీ చిగుబుగు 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 చిగుబుగు. రైలు బండి రైలు బండి కూతలోనే పాట ఉంది, పాటలోని స్వరాలన్నీ చిక్కుబుక్కు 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 చిక్కుబుక్కు.
వీడియో అనేది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ అయితే చేయడం అయితే మీరు మర్చిపోకండి. Thank you.